చాలామంది ఈ మధ్య ఒక డౌట్ అడుగుతున్నారండి, మా బర్డ్స్ ఈ మధ్య చిక్స్ పెట్టాయి, ఎటువంటి ఫీడ్ ఇవ్వాలి, ఏమైనా స్పెషల్ డైట్ ఇవ్వాలా, ఎట్లా చూసుకోవాలి అని. ఈ టాపిక్ మీద ఇవాళ మంచి వీడియో చేస్తానండి. ఎవరైనా మిస్ అయి ఉంటే మాత్రం కంపల్సరీ చూడండి, ఎందుకంటే చాలాసార్లు మన ఛానల్లో ఈ వీడియో చేశాను, కానీ ఇదే రిపీటెడ్గా డౌట్ అడుగుతున్నారు నన్ను. ఇవాళ క్లియర్గా చెప్తాను, సీడ్స్ ఏం వాడాలి, సాఫ్ట్ ఫీడ్ ఏం వాడాలి, ఫ్రూట్స్ ఏమైనా వాడాలా, లీఫీ వెజిటేబుల్స్ ఏం వాడాలి, ఎట్లా ఏంటి అనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? చాలా మంచి యూస్ఫుల్ వీడియో అండి ఇది మాత్రం, ఓకేనా? మొత్తానికైతే ఫైనల్గా చెప్పేది ఏంటంటే, బర్డ్స్కి డైలీ సాఫ్ట్ ఫీడ్ అవసరమే, సీడ్స్ అవసరమే, లీఫీ వెజిటేబుల్స్ అవసరమే, మంచినీళ్ళు, నీళ్ళు కూడా డైలీ చేంజ్ చేయడం ముఖ్యం, చాలా ముఖ్యం. చాలామంది డైలీ చేంజ్ చేయట్లేదు, ఎప్పుడో త్రీ ఫోర్ డేస్కి ఒకసారి చేంజ్ చేస్తున్నారు. అసలు బర్డ్స్ అంటే మెయింటెనెన్స్ ఏముండదు, ఒక సీడ్స్ బౌల్లో నింపేసి ఒక వాటర్ పెట్టే వాటర్ పెట్టేస్తే మళ్ళీ వన్ వీక్ వరకు పని ఉండదు అని అనుకుంటున్నారు, కానీ అది చాలా తప్పు. బర్డ్స్కి కూడా వర్క్ ఉంటుంది, డైలీ వర్క్ చేయాల్సిందే. వాటికి కూడా వాటర్ మార్చాలి, ఫీడ్ వెరైటీస్ పెట్టాలి, వాటి వెదర్ కండిషన్ ఎట్లుందో చూడాలి, బర్డ్స్ని రోజు చెక్ చేసుకోవాలి, బర్డ్స్ ఎట్లుంటున్నాయి, హెల్తీగా ఉన్నాయా, ఏమన్నా ప్రాబ్లం వచ్చిందా, బర్డ్స్ ఫీడ్ తింటున్నాయా తినట్లేదా, అన్నీ చెక్ చేసుకోవాలి. అట్లాంటప్పుడే బర్డ్స్కి ఏమైనా డిసీజ్ వచ్చినా కూడా డే వన్నే తెలిసిపోతుంది, మనకు ఎట్లా క్యూర్ చేసుకోవాలనేది కూడా తొందరగా అర్థమైపోతుంది. మీరు అది నెగ్లెక్ట్ చేసి ఒక త్రీ ఫోర్ డేస్ నాకు ఇవాళ లీవ్ లేదు కదా, నేను సాటర్డే సండే చూసుకుంటాను అని అనుకున్నారనుకోండి, ఒక బర్డ్ నుంచి ఉన్న బర్డ్స్ అన్నీ ఎఫెక్ట్ అవుతాయి. అప్పుడు మనము ఏం చేద్దామన్నా కూడా మెడికేషన్స్ కూడా సరిగ్గా సెట్ అవ్వవు బర్డ్స్. ఏదైనా కూడా డే వన్నే చేసుకోండి. ఇవన్నీ ఏ ప్రాబ్లమ్స్ రావద్దు అని అనుకుంటే ఫీడ్ కరెక్ట్గా ఇవ్వండి. వాటికి ఇవ్వాల్సిన ఫీడ్ ఇవ్వాల్సిన మోతాదులో కరెక్ట్గా నీట్గా ఇవ్వండి. అప్పుడు బర్డ్స్ చాలా హెల్తీగా ఉంటాయి, చాలా మంచి లైఫ్ లీడ్ చేస్తాయి, ఓకేనా? చూడండి, మీరు ఒకసారి ట్రై చేయండి, నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి. మార్నింగ్ వచ్చేసి సాఫ్ట్ ఫీడ్, ఫ్రెష్ వాటర్ ఇవ్వండి మార్నింగ్ టైంలో. నైట్ వాటర్ తీసేయండి, మార్నింగ్ టైంలో ఫ్రెష్ వాటర్ ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ ఫీడ్ ఇవ్వండి. సాఫ్ట్ ఫీడ్లో శనగలు, పెసర్లు, గోధుమలు ఓవర్ నైట్ సోక్ చేసుకోండి, లేకపోతే ట్వంటీ ఫోర్ అవర్స్ సోక్ చేసుకోండి. సోక్ చేసుకొని వాటర్లో నుంచి తీసుకొని ఇచ్చేయండి, సూపర్గా తింటాయి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సీడ్స్లో కాక్టైల్స్కి, లవ్ బర్డ్స్కి, బడ్జీస్కి సీడ్ మిక్స్ పెట్టుకోవచ్చు. సీడ్ మిక్స్ అంటే సన్ఫ్లవర్ సీడ్స్, సఫోలా సీడ్స్, కొర్రలు, ఇవి సీడ్స్ కింద వాడుకోండి. ఇంకా హైలోకి వెళ్ళాలంటే వడ్లు కలుపుకోవచ్చు, వడ్లు కూడా కలుపుకోవచ్చు సీడ్ మిక్స్లో, అది కూడా బాగానే ఉంటుంది. నెక్స్ట్ లీఫీ వెజిటబుల్స్కి వస్తే కొత్తిమీర ఇవ్వచ్చు, పాలకూర ఇవ్వచ్చు, తోటకూర ఇవ్వచ్చు, ఫ్రెష్గా మందులు వాడే గ్రాస్ ఉంటుంది కదా, గ్రాస్ లాంటిది ఇవ్వచ్చు, మునగాకు ఇవ్వచ్చు, వేపాకు ఇవ్వచ్చు. ఇట్లా ఇవి కూడా మనం వీ వీక్లో ఒక్కొక్క రోజు ప్లాన్ చేసుకొని అవి ఇచ్చుకోవచ్చు మనం లీఫీ వెజిటేబుల్స్ కింద. కానీ లీఫీ వెజిటేబుల్స్ కూడా ఎన్ని బర్డ్స్ ఉన్నాయి, మీ దగ్గర రెండు బర్డ్స్ ఉన్నాయి అని అంటే ఒక రెండు లీవ్స్ మాత్రమే ఇవ్వండి. ఒక్క బర్డ్ ఉందంటే ఒకటే లీఫ్ మాత్రం ఇవ్వండి, ఎక్కువ ఇవ్వకండి. లీఫీ వెజిటేబుల్ ఎక్కువ ఇవ్వడం వల్ల మోషన్స్ అవుతాయి, ఓకేనా? అన్నీ చూసుకొని కరెక్ట్ టైం టు టైం కరెక్ట్గా ఫీడ్ ఫాలో అవ్వండి. ఇప్పుడు అక్కడ బర్డ్స్ నేను వాటర్ పెట్టాను, ఫ్రెష్గా స్నానం చేస్తున్నాయి. ఆ ఆ బర్డ్స్ని వాటర్ తాగకుండా, ఆ వాటర్ని బర్డ్స్ తాగకుండా ఉండాలంటే నేను మళ్ళీ ఫ్రెష్గా వాటర్ పెట్టుకోవాలి. అట్లా వాటర్ కూడా డేలో ఒక టూ టైమ్స్ చేంజ్ చేసడానికి ప్రయత్నం చేయండి, హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేయండి. అట్లా చాలామంది మెడిసిన్స్ చెప్పండి మెడిసిన్స్ చెప్పండి అని అంటున్నారు కదా, మీరు కరెక్ట్గా ఫీడ్ ఇవ్వకపోవడం వల్ల మెడిసిన్స్ సప్లిమెంట్స్ వాడాల్సి వస్తుంది. మీరు కరెక్ట్గా ఫీడ్ ఇచ్చారనుకోండి, ఫ్రెష్గా కరెక్ట్గా ఫీడ్ ఇస్తే అసలు ఎటువంటి మెడిసిన్స్ సప్లిమెంట్స్ వాడాల్సిన అవసరం ఉండదు బర్డ్స్కి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ప్లస్ ఇంకొకటి కూడా, చాలామంది బర్డ్స్ ఎంత ఉన్నాయో బర్డ్స్ సైజుని బట్టి, అంటే అవి ఎగరదగిన ప్లస్ వాటి ఎగరాల్సిన ప్లేస్ని బట్టి వాటి కేజ్ రెడీ చేసుకోండి. చాలామంది లవ్ బర్డ్స్కి అయితే చాలా చిన్న చిన్న కేజులు పెడుతున్నారు, అసలు ఫ్లై చేయడానికి ఛాన్స్ లేకుండా. బర్డ్స్ ఎప్పుడైనా వాటి కేజ్లో అవి మినిమం ఫ్లై చేయాలి, అట్లాంటప్పుడే చాలా హెల్తీగా ఉంటాయి. అవి చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నాయో, అట్లా ఆడుకుంటూ ఉండాలి బర్డ్స్, అప్పుడే వాటికి తిన్న తిండి అరుగుద్ది. ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీ ఉండాలి. నేను చాలాసార్లు చెప్పాను, అయినా అయినా కూడా చాలామంది ఇవే క్వశ్చన్స్ అడుగుతున్నారు. మీరు నేను చెప్పిన ఈ ఈ టిప్స్ ఫాలో అవ్వండి, బర్డ్స్ చాలా హెల్తీగా ఉంటాయి. ఇంకా అయినా కూడా సిక్ అవుతున్నాయి అని అంటే అసలు మీరు డే వన్ అబ్జర్వ్ చేయలేదు, తర్వాత సిక్ అవుతున్నాయి అంటే ఒక హీట్ బల్బ్ అరేంజ్ చేసుకోండి బర్డ్స్ ఉన్న దగ్గర. నేను అది కూడా చెప్పాను మీకు, ఓకేనా? మన వీడియోస్ని ఒకసారి చూడండి, కేరింగ్ వీడియోస్ ఏమేమి చేశానో చూడండి ఒకసారి ఛానల్లో. మా బర్డ్స్ ఫీడ్ కూడా ఎక్కువ వేస్టేజ్ చేస్తున్నాయి అని అంటారు కదా, బర్డ్స్ హండ్రెడ్ పర్సెంట్ ఫీడ్ తినవు, ఒక నైంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంటే తింటాయి, మిగతా ఫీడ్ కూడా వేస్ట్ చేస్తాయి చాలా మటుకు. ప్లస్ కొంతమంది ఏమంటారు, అన్న మా బర్డ్స్ సాఫ్ట్ ఫీడ్ పెట్టినా కూడా తినట్లేదు అని అంటారు. కొన్ని బర్డ్స్కి అలవాటు ఉండదు, వాటికి ఓన్లీ సీడ్స్ మాత్రమే అలవాటు ఉంటాయి. వాళ్ళు ఎందుకంటే షాపులలో అట్నే అలవాటు చేస్తారు, మనం అలవాటు చేసుకోవాలి. ఫస్ట్ సీ వాటికి ఫీడ్ అనేది కొంచెం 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 డైలీ కేజ్లో పెడతా ఉండడం వల్ల అవి ఇవాళ తినకపోయినా రేపు తినకపోయినా మరో మరుసటి రోజు మాత్రం కంపల్సరీ తింటాయి. ఫస్ట్ వాటిని ఐడెంటిఫికేషన్ చేసుకుంటాయి, ఇవేంటి ఏంటి అని చూసుకుంటాయి, టేస్ట్ చూసుకుంటాయి, ఆ తర్వాత తినడం స్టార్ట్ చేస్తాయి బర్డ్స్ ఎప్పుడైనా. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, పెట్టండి ఒక రెండు మూడు రోజులు పెట్టండి, అంతేగాని ఫస్ట్ డేనే పెట్టి తినట్లేదు అని చెప్పేసి నెగ్లెక్ట్ చేయకండి.
కంపల్సరీ తింటాయి, ప్రతి బర్డ్ తింటుంది. సాఫ్ట్ ఫీడ్ తింటేనే బర్డ్ అనేది మంచి హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే మెయిన్ బర్డ్స్కి ప్రోటీన్ సోర్స్ వచ్చేది సాఫ్ట్ ఫీడ్ నుంచే. చాలామంది అడుగుతారు, అన్న మా బర్డ్స్కి ఇప్పుడు చిక్స్ వచ్చినాయి, వాటికి ఏం స్పెషల్ డైట్ ఇవ్వాలని. బర్డ్స్కి ఎప్పుడైనా కూడా ఒకటే డైట్ ఒకేలా ఉండేలా చూసుకోండి. ఎందుకంటే బర్డ్స్ ఎప్పటికీ బ్రీడింగ్ అవుతూనే ఉంటాయి. అవి వాటికి ఎప్పటికీ ఒకటే రకమైన మంచి హెల్దీ ఫీడ్ పెడితే హెల్దీగా చిక్స్ వస్తాయి, అవి కూడా హెల్దీగా లైఫ్ సర్వైవ్ అవుతాయి. ఓకేనా? చాలా మంచి ఇన్ఫర్మేషన్ చెప్పాను. కుదిరినంత వరకు వీడియోని లైక్ చేసి ప్లీజ్ మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్ అండి.